Hanwada Srinivas natural Matti పాత్రల తయారీ. ఇవి మీరు చూస్తున్న మొత్తము నాలుగు లీటర్ల ఫిష్ కర్రీ. నాలుగు లీటర్లు వస్తే కర్రీ మూడు కేజీల వరకు అయితే వస్తుంది. మూడు నాలుగు కేజీలు కూడా ఉడుకుతుంది. రైస్ అయితే కేజీన్నర వరకు వస్తుంది. ఇంకా మనము రైస్ చేసుకోవచ్చు, కర్రీ చేసుకోవచ్చు, చికెను మటను ఎట్లా మనం ఏ విధంగా మనము స్టీల్ పాత్రలు ఏ విధంగా వాడుకుంటామో సేమ్ ఇవి కూడా యాజ్ it is అట్లనే వాడుకోవచ్చు. చూస్తున్నారు కదా, ఇవి పెద్దవి పెద్దగా ఉంటాయి. ఇంకా ఇంకా చిన్న చిన్నవి పెద్దవి నాలుగు లీటర్ల వరకు అయితే మనం చేస్తాము. ఈ మొత్తం ఫినిషింగ్ వే ఉంటాయి, మూతతో సహా మొత్తము. ఇవి మళ్ళా లోపల నీట్ గా చేసుకోవాలి. ఇట్లా వస్తుంది ఫస్ట్ అయితే. మళ్ళీ దీన్ని మొత్తం నీట్ గా రాయితో మళ్ళీ చేసుకోవాలి. ఇంత పెద్దగా అంటే కొంచెం ఇబ్బంది అయితే సర్వనీకే.
ఎప్పుడు చేయలేదు, ఇప్పుడు చేస్తామట.
లేవల్గా తీసుకురావాలి రాయి మాత్రము, గుంతలు గుంతలు ఉండకుండా వస్తుంది.
దగ్గరికి తీసుకో కొంచెం. దగ్గరికి అంటే గట్ల దగ్గరికి కాదు, కొంచెం అంత దూరం ఉండకుండా ఆరిన మట్టి తీసుకోవాలి. అంతేనా? అయితే చెప్పు.
రౌండ్ గా మొత్తం అడుగుకు మొత్తము మనము ఓని పెట్టింటాం కదా, అవి కొంచెం గాలి తలిగి మెత్తులు మెత్తులు అవుతుంది కాబట్టి గట్టి గట్టిగా అవుతుంది. ఆ గట్టిది మొత్తం తీసేయాలి. తీసేసుకొని సరిస్తే అతుకు అనేది సరిగ్గా వస్తుంది.
అట్లా చెప్పాలి.
అంత పెద్దగా తిప్పాలంటే కొంచెం ఇబ్బంది ఇబ్బంది అవుతుంది.
నాలుగు లీటర్ల ఫిష్ కర్రీ
ఫిష్ కర్రీకి ఇవి సైడ్లు అనేది చిన్నగా ఉంటాయి. మనము రైస్ కూడా ఎక్కువ చేసుకోవాలంటే గోడలు కూడా పెద్దగా ఉంటాయి.
చూడాలంటే
ఈ సైడ్లు పెద్దగా ఉంటాయి.
అయిపోయింది. కొంచెం నీళ్ళ తడి పెట్టి దీన్ని మొత్తం ఇట్లా బ్రష్ చేస్తే ఎక్కడన్నా రంధ్రాలు అవి ఇవి ఏమన్నా ఉంటే నీట్గా వస్తాయి. ఇట్లా friends. Okay friends, like, share, subscribe, support my channel.